గడిచిన 8 మాసాలు ఇబ్బంది పడ్డారా? చాలా ఇబ్బంది పడ్డారా? శత్రువులు మిమ్మల్ని ఊపిరి సలపనివ్వకుండా నలుదిక్కులా మీకు భయాన్ని కలుగు చేశారా? ఈ సెప్టెంబర్లో ప్రభు చెప్తున్నారు, సస్యశ్యామల అభివృద్ధిని నేను మీకు కలుగు చేస్తాను. ప్రభావము కలిగిన దేవుడు, చేతగాని దేవుడు కాదు. మరలా చెప్తున్నాను, గడిచిన 8 నెలలు మీరు ఇబ్బంది పడి దేవుని మీద విసుగు, అసహనము, చేతగాని మాటలు మాట్లాడేవారు తప్పు. మన దేవుడు ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందో తెలుసా? విశాలమైన నదులు, సువిశాలమైన కాలువలు, పంట కాలువలు, సమృద్ధి, పచ్చని పొలాలు, ధాన్యము, పండ్లు గానుగుల మీదుగా పొంగి పారే దీవెన. చాలామంది వ్యాపారాలు సరిగ్గా లేక చచ్చిపోదామని ఇబ్బంది పడుతూ వచ్చారా? యేసు రక్తమే జయం. ప్రభావము కలిగిన యెహోవా మన పక్షమై, నీ పక్షమై, నీ ఇంట్లో, నీ వ్యాపారంలో, నీ హృదయంలో జీవం కలిగి సంఘంలో ఉంటాడు. ఆ నది ప్రవహించే ప్రతి చోట ఆశీర్వాదాలు ప్రవహించునుగాక, ఆశీర్వాదపు నదులు ప్రవహించునుగాక.